జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వ్లాగ్లో మనం తుల్జాపూర్కి సంబంధించిన పూర్తి అప్డేట్స్ చూడబోతున్నాం. హైదరాబాద్ టు తుల్జాపూర్ మొత్తం 300 కిలోమీటర్స్ వస్తుంది. సేమ్ ఇది పూణే హైవే అంటే ముంబై హైవేలోనే ఉంటుంది. సంగారెడ్డి, జహీరాబాద్, ఆ తర్వాత కర్ణాటక బార్డర్ కొంచెం టచ్ అవుతుంది, లోపలికైతే వెళ్ళము. ఆ తర్వాత మహారాష్ట్రలోకి ఎంటర్ అయిన తర్వాత సోలాపూర్ నుంచి తుల్జాపూర్ కట్ అవుతాం. మనకు సోలాపూర్ నుంచి 44 కిలోమీటర్స్ వస్తుంది. నేను ఆల్రెడీ ముందు బ్లాగ్ మీరు చూసే ఉంటారు, గాన్గాపూర్ వచ్చాను. గాన్గాపూర్ నుంచి నైట్ సోలాపూర్ వచ్చి సోలాపూర్లో స్టే చేసి మార్నింగ్ నేను తుల్జాపూర్ వెళ్తున్నా. కాబట్టి ఇక్కడ నుంచి నాకు 44 కిలోమీటర్స్ 41 మినిట్స్ పడుతుంది. తుల్జాపూర్ అమ్మవారి యొక్క మహత్యం ఏంటి, అలాగే తుల్జాపూర్లో దర్శన టైమింగ్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా నాతో పాటు వ్లాగ్ మీరు పూర్తి సమాచారం తెలుసుకోండి. అలాగే తుల్జాపూర్కి వెళ్ళడానికి కావాల్సిన రూట్ మ్యాప్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కాబట్టి ఖచ్చితంగా వెళ్ళే ప్రయత్నం చేయండి. అమ్మవారిని అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటది తుల్జాపూర్ అమ్మవారు. రైట్, సోలాపూర్ నుంచి దరిదాపు ఒక 42 కిలోమీటర్స్ ఒకటే లైన్ ఉంటుంది. తుల్జాపూర్ వచ్చిన తర్వాత ఇక్కడ బోర్డు కనిపిస్తూనే ఉంటుంది, లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే మనకు ఒక 2.5 కిలోమీటర్స్ దూరంలో తుల్జాభవాని టెంపుల్ ఉంటుంది. రైట్, నేనైతే తుల్జాపూర్ రీచ్ అయ్యాను, దర్శనానికి నడుస్తున్నాం. జనం అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నట్టున్నారు, తెలీదు. అయితే ఈ తుల్జాపూర్ ఆలయం యొక్క గొప్పతనం ఏంటి అని అంటే, ఈ తుల్జాపూర్ అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. మనందరికీ తెలుసు కదా, మహిషాసురమర్దినిగా లక్ష్మీ, సరస్వతి, పార్వతి మూడు శక్తి రూపాలు ఒక శక్తి రూపంగా మారి వధించిన తర్వాత అంత శక్తిని భరించడం ప్రపంచానికే, భూమండలానికే చాలా కష్టమని 18 శక్తిపీఠాలుగా అమ్మవారు విచ్ఛిన్నమై భూమి మీద 18 స్థానాల్లో పడింది అని. అలాంటి 18 స్థానాల్లో పడిన దగ్గర అమ్మవారి ముఖం ఏదైతే ఉందో ఆ ముఖం పడిన ప్లేసే ఈ తుల్జాపూర్ అనమాట. అంటే ఆ శక్తిపీఠాలలో ఇది కూడా ఒకటి. సో శక్తిపీఠంతో పాటు ఇక్కడ ఈ టెంపుల్కు ఉన్న మరొక గొప్పతనం ఏంటంటే శివాజీ మహారాజ్ భారతదేశాన్ని కాపాడడానికి యుద్ధం చేస్తున్న సమయంలో అమ్మవారు ఆయనకి స్వయంగా కత్తి అందించిందని, శివాజీ వంశాన్ని కాపాడుతూ వచ్చిందని కూడా ఇక్కడ నమ్ముతారు. తుల్జాపూర్ మహారాష్ట్రలో ఎవరిని అడిగినా కూడా మీ అందరికీ ధైర్యాన్ని ఇచ్చేది ఏంటి అని అంటే తుల్జాపూర్ భవానీ అని చెప్తారు. మనం పార్వతీదేవి ఎలా అంటామో ఇక్కడ భవానీ, తుల్జాపూర్ భవానీ అంటే అలా అనమాట. అండ్ ఈ అమ్మవారికి సింహవాహిని అమ్మవారు అంటారు. సింహం వాహనంగా ఉంటుంది. ఎందుకు అనంటే 5600 బరువున్న ఏనుగును కూడా ఒక్క పంజాతో కొట్టగలిగేది సింహం. అలాంటి సింహమైనా సరే అమ్మవారికి ఆసీనులే, ఆ గర్వం అనేది ఉండకూడదు అని చెప్పడం కోసం సింహవాహిని అమ్మవారిగా ప్రసిద్ధి చెందారు. నేనైతే ఆలయానికి నడుస్తున్నాను. ఇంకా ఈ ఆలయానికి సంబంధించిన మరిన్ని విశేషాలను మీతో షేర్ చేసుకుంటాను. నాతో పాటు మీరు కూడా అమ్మవారి దర్శనం చేసుకోండి. గుడి దగ్గరికి అయితే వచ్చారు నేను దర్శనానికి. ఇప్పుడు టికెట్ తీసుకోవాలి. ఇక్కడ సర్వదర్శనం ఫ్రీ ఉంటుంది కంపల్సరీ. ఫ్రీ లైన్ తో పాటు 200 రూపీస్ టికెట్ ఉంటుంది. డెఫినెట్ గా ఇక్కడ ఎవరైనా ప్రత్యేక దర్శనం చేపిస్తాము, పూజ చేపిస్తాము అంటే మాత్రం నమ్మకండి. అలాంటి వాళ్ళకి డబ్బులు కట్టకండి. ఎందుకు అంటే అట్లా మోసం చేసే వాళ్ళు చాలా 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 మంది ఉంటారు. ఇక్కడ 200 టికెట్ తీసుకుంటే డైరెక్ట్ అమ్మవారి దగ్గర నుంచి దర్శనం చేయొచ్చు. రష్ ఎక్కువ ఉంటే 15 to 20 minutes లో దర్శనం అంతా అయిపోతుంది. జనరల్ క్యూ లైన్ లో కూడా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా అన్నమాట. టికెట్స్ కి సంబంధించిన లైన్స్ ఉంటాయి. నేను లైన్ లో నుంచి ఇప్పుడు ప్రస్తుతం అయితే టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకున్నాక మిమ్మల్ని కలుస్తాను.
అమ్మవారి ఆలయంలోకి ప్రవేశించగానే ముందు శ్రీ సిద్ధి వినాయక దర్శనం అన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. జనరల్ దర్శనంలో 1-1.5 అవర్ పడుతుందట. క్రౌడ్ అయితే చాలా ఉంది. సో మొత్తానికి అయితే దర్శనానికి క్యూ లైన్ లోకి వచ్చాం. దాదాపు 2.5 గంటలు ఇక్కడ దర్శనానికి పట్టొచ్చు అని చెప్తున్నారు. చూడాలి, ఎందుకంటే చాలా చాలా క్రౌడ్ ఉంది. ఖండోబా నవరాత్రులు ముగిసినాయి వీళ్ళవి, కాబట్టి ఆ నవరాత్రులు అయిపోగానే ఇప్పుడు అంతా కూడా ఇక్కడ దర్శనానికి వస్తారు కాబట్టి క్రౌడ్ అయితే చాలా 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 ఉంది. క్యూ లైన్స్ మన తిరుపతిలో ఉన్నట్టే ఉంటాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. దర్శనం ఆపిండ్రు ఎందుకో. అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చాము. చాలా బాగా జరిగింది దర్శనం. కాకపోతే బాగా బాగా రష్ ఉంది. అండ్ పెద్దవాళ్ళని తీసుకొచ్చినప్పుడు కొంచెం జాగ్రత్త. లైన్లో ఒక ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయారు. సో గుడికి వచ్చేటప్పుడు పరిగడుపున అంటే ఏమి తినకుండా రావాలి, ఖాళీ కడుపుతో పెట్టుకొని ఆరోగ్యం పాడు చేసుకొని అని దేవుడు చెప్పడు. కనీసం పండ్లు పాలు అయినా తీసుకొని రండి. పెద్దవాళ్ళని పిల్లలు తీసుకొచ్చేటప్పుడు మాత్రం అది కంపల్సరీ. చాలా జాగ్రత్తగా కేర్ చేయండి. వాళ్ళకి సంబంధించి ఏదైనా కొంచెం తినిపించి తీసుకొస్తే దర్శనం లేట్ అయినా కూడా పెద్ద ఎఫెక్ట్ కాదు. మాకైతే చాలా బాగా దర్శనం జరిగింది. ఆవిడ కళ్ళు తిరిగి పడిపోవడం వల్ల కొంచెం లైన్లో ఆపేసినా కూడా తర్వాత అయితే దర్శనం అంతా బాగా జరిగింది. ఇక్కడ నుంచి బయటకు వెళ్ళాలి ఇప్పుడు ప్రస్తుతం. సో మొత్తానికి ఇది తుల్జాపూర్కి సంబంధించిన పూర్తి సమాచారం. తుల్జాపూర్ అమ్మవారికి సంబంధించి నాకు తెలిసింది చెప్పాను. అలాగే తుల్జాపూర్ అమ్మవారికి సంబంధించి నేను ఏదైనా చెప్పడం మిస్ అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని పుణ్యక్షేత్రాలకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్.